అందరికీ నమస్కారం. ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ కమిటీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలన ప్రజల వద్దకు వెళ్ళాలి. ప్రజలు మనకి ఏ నమ్మకంతో మనకు అధికారంలోకి తీసుకొచ్చారు, నిరంతరం వాళ్ళ సమస్యలు వినడానికి మన ప్రజాప్రతినిధులు అవైలబుల్ ఉండాలని ఒక ఉద్దేశంతో గతంలో గాంధీ భవన్, ఇందిరాభవన్లో రాష్ట్ర క్యాబినెట్కి సంబంధించిన మంత్రులందరూ గాంధీ భవన్లో నిరంతరంగా ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక మంత్రి కూర్చొని ప్రజల సమస్యలపై వాళ్ళకున్నటువంటి ఇష్యూస్ను ఒక వినతి పత్రాల ద్వారా కానివ్వండి, రిప్రజెంటేషన్స్ ద్వారా కానివ్వండి, వాళ్ళకి విని అప్పుడప్పుడే సమస్యలు పరిష్కరించడానికి మంత్రులు, అదేవిధంగా ఈరోజు నుంచి పిసిసి అధ్యక్షులు వారు వాళ్ళ ఆదేశాల మేరకు రోజు 10 గంటల నుంచి 1 గంట వరకు రెండు కార్పొరేషన్ చైర్మన్లు ప్రజల సమస్యలు వినడానికి వారి వారి ఆ సమస్యలను ఆ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేకుంటే ఆ మంత్రులు ఆ శాఖలు కానివ్వండి, వాళ్ళ దృష్టికి తీసుకువచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఒక నిరంతర ప్రజల వద్దకు మనం పోవాలి. వాళ్ళకు ఎక్కువ మట్టుకు వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో పిసిసి ప్రెసిడెంట్ గారు ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టారు. దానికి ఈరోజు నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా, నాతో పాటు పెద్దలు బాలరాజు గారు, అగ్రో సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ వారు, మేమిద్దరం ఈరోజు షార్ప్ 10 గంటల నుంచి 1 గంట వరకు ప్రజల సమస్యలపై వినతి పత్రాలు, వాళ్ళ సమస్యలు వినటం జరిగింది. ఈరోజు దాదాపు 20 నుంచి 22 అప్లికేషన్స్ వివిధ ఇష్యూస్పై, అది గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, వాళ్ళ సొంత సమస్యలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకు ఉద్యోగాలకు సంబంధించిన స్కీమ్స్కి సంబంధించినటువంటి సమస్యలు వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ అన్ని సమస్యలు ఒక డాటా ఎంట్రీ టైపు గాంధీ భవన్లో చేసి గవర్నమెంట్కు వాళ్ళ వాళ్ళ శాఖకు పంపించి వాళ్ళ సమస్యకు పరిష్కరించడానికి మేము అన్ని విధాలుగా కృషి చేస్తామని. ఎందుకంటే ఈ ప్రజాప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఈ పిసిసి ప్రెసిడెంట్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలకు మేము ఈరోజు ఫుల్ఫిల్ చేసుకుంటూ ఈ 3 గంటలు అందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు వాళ్ళు వచ్చి సమస్యలు చెప్తే కొన్ని సమస్యలు స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు డైరెక్ట్గా నేరుగా మాట్లాడి ఫోన్లలో మాట్లాడి కూడా వాళ్ళ పనులు చేపించే ప్రయత్నం మేము చేశాము. రోజు 2 కార్పొరేషన్ చైర్మన్లు, ఈరోజు మేము ఇద్దరము, రేపటి నుంచి ఇంకా వేరే చైర్మన్లు కూర్చుంటారు. ఎలాంటి సమస్యలు ఉన్నా మీకు అది ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఎలాంటి అది ఆరోగ్యము, ఎడ్యుకేషన్ కానివ్వండి, గవర్నమెంట్కు సంబంధించిన సంక్షేమ పథకాల గురించి కానివ్వండి, మీరు వచ్చి ఇక్కడ నేరుగా చెప్పుకోవచ్చు. మీరు సెక్రటరియట్ కానీ ఇక్కడ బయట మీరు చుట్టూ తిరిగే అవసరం లేదు. ఈ ప్రజాపాలన ప్రజాప్రతినిధులు మీ దగ్గరికి వచ్చి ఇక్కడ కూర్చొని నిరంతరంగా డైలీ కూర్చొని మీ సమస్యలు పరిష్కరించడానికి మేము అన్ని విధాలుగా కృషి చేస్తామని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము.
పిసిసి ఆధారం అధ్యక్షుని ఆదేశారం గాంధీ భవన్లో మరి చైర్మన్, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి మరియు అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ నాకు ఏవైతే ప్రజల సమస్యల మీద వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి కోసం అప్లికేషన్ ఇస్తారో మరి అన్ని అప్లికేషన్ తీసుకొని ఆ శాఖలకు పంపించి నేరుగా కొన్ని సమస్యలు పరిష్కారం ఈజీగా అయ్యేటుంటే వాళ్ళతో మాట్లాడి కొంతమంది ఇల్లు అడిగారు, కొంతమంది పెన్షన్లు అడిగారు, కొంతమందికి మరి 200 యూనిట్ కరెంటు మాకు రావడం లేదు అన్నారు. దాని మీద కూడా కొంత చర్చ చేసి మరి దానికి పరిష్కార మార్గం సూచించి మరి ఇటువంటి ఎవి ఉన్నా సరే మరి గాంధీ భవన్ నుండి మరి నేరుగా ప్రభుత్వానికి పంపించి సమస్యల పరిష్కారం కోసం మరి ప్రజల ప్రభుత్వం మీకు తెలుసు, గతంలో మరి ముఖ్యమంత్రులు ఎవరికి అందుబాటులో ఉండేవారు కాదు. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు ప్రజలను మమేకమై ప్రతి సమస్య మీద స్పందిస్తూ ఏ విధంగా ప్రజాపాలన చేస్తున్నారో మరి అదేవిధంగా ఈరోజు గాంధీ భవన్లో కూడా ప్రజాపాలన జరగాల. మరి ప్రతినిత్యం ఇద్దరు చైర్మన్లను ఇక్కడ పెట్టి మరి ప్రజల సమస్యల మీద స్పందిస్తూ వాళ్ళ యొక్క ఈజీగా, అంటే ఎవరన్నా అందుబాటులో లేక మరి ఎవరన్నా ఎక్కడికి పోలేని పరిస్థితిలో ఉంటే డైరెక్ట్గా గాంధీ భవన్కి వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల మీద అప్లికేషన్ ఇచ్చుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి కోసం భాగంగా మరి ఈ కార్యక్రమం పెట్టడం మరి చాలామంది హర్షిస్తుండ్రు. మరి ఈరోజే స్టార్ట్ అయింది కాబట్టి ఇంచుమించు ఒక 20 అప్లికేషన్స్ రావడం, మరి వీడికెళ్ళి ముమ్మరంగా ప్రచారం జరుగుతుంది. కొన్ని వందల మంది కూడా ఇక్కడ వచ్చే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి మరి ప్రజల యొక్క సమస్యలు ఎన్నో పూడుకపోయి ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా అంచెలంచెలుగా మరి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంచెలంచెలుగా నెరవేరుతూ ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి మరి అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈ అప్లికేషన్ తీసుకొని మేము ప్రతి నిత్యం మరి ఇద్దరు చైర్మన్లు ఇక్కడికి రావడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.